ఇక గోదావరి ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో ఎలా ఉంది, అవుట్ఫ్లో ఎలా ఉంది, డీటెయిల్డ్ Projects Report ఇప్పుడు చూద్దాం. దానికి సంబంధించి కంప్లీట్ నంబర్స్ తో సహా మీకు మ్యాప్ తో సహా మేము విజువల్స్ చూపిస్తున్నాం. ఫస్ట్ శ్రీరామ్ సాగర్ ఇన్ఫ్లో 18,000 క్యూసెక్లుగా ఉంది, అవుట్ఫ్లో 564 క్యూసెక్లు ఉంది. నీటి సామర్థ్యం 20 టీఎంసీలు అండ్ నీటి మట్టం 1071 ప్రస్తుతం ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం మాత్రం 1091 అడుగులు. నెక్స్ట్ మిడ్ మానేరు ప్రాజెక్ట్ విషయానికి వద్దాము. మిడ్ మానేరు ప్రాజెక్టు కెపాసిటీ 27 టీఎంసీలు కాగా ప్రస్తుతం 5.2 టీఎంసీల నీరైతే ఉంది. ప్రాజెక్టులోకి 578 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. 206 క్యూసెక్ల అవుట్ఫ్లో ఉంది. నీటి సామర్థ్యం 5.2 టీఎంసీలుగా ఉంది. నెక్స్ట్ కిన్నెరసాని ప్రాజెక్టు విషయానికి వద్దాం. ఈ ప్రాజెక్టు సామర్థ్యం 407 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 402 అడుగులకు చేరింది. ప్రాజెక్టులోకి 3000 క్యూసెక్ల వరద నీరు వస్తోంది. నెక్స్ట్ భద్రాచలం విషయానికి వద్దాం. భద్రాచలం వద్ద గోదావరి ప్రవాహం నిలకడగానే ఉంది. నీటి మట్టం 46.7 అడుగులు ఉంది. భద్రాచలం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. 11,32,000 క్యూసెక్ల వరద ప్రవాహం ఉంది. నెక్స్ట్ పోలవరం విషయానికి వద్దాం. పోలవరం ప్రాజెక్టు వద్ద 33.150 మీటర్ల నీటి మట్టం ఉంది. పోలవరం నుంచి 11,10,905 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. అంతే క్రమంగా పోలవరం దగ్గర గోదావరి వరద కాస్త తగ్గుముఖం పట్టినట్టుగానే కనిపిస్తుంది. ధవళేశ్వరం అవుట్లో 12 లక్షల క్యూసెక్లు, ప్రస్తుత నీటి మట్టం 13.80 అడుగులు కాగా రెండో ప్రమాద హెచ్చరిక ప్రస్తుతం ధవళేశ్వరం వద్ద కనిపిస్తోంది. అక్కడైతే లంక గ్రామాలు నీట మునిగినట్టుగానే కనిపిస్తోంది. అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నెక్స్ట్ కృష్ణా ప్రాజెక్టుల్లో ఎలా ఉంది ఇన్ఫ్లో, అవుట్ఫ్లో ఎలా ఉంది, డీటెయిల్ Projects Report లో ఒకసారి చూద్దాం. మనం ఒకసారి మ్యాప్ చూడొచ్చు. తుంగభద్ర విషయానికి వద్దాం. తుంగభద్ర వద్ద ఇన్ఫ్లో 77.777 75.77 క్యూసెక్లుగా ఉంది. అవుట్ఫ్లో 27,283 క్యూసెక్లుగా ఉంది. నీటి మట్టం 1631 అడుగులు ప్రస్తుతం ఉంది. సామర్థ్యం మాత్రం 1633 అడుగులు. ఇది తుంగభద్రకు సంబంధించి. నెక్స్ట్ ఎగువ కురుస్తున్న వర్షాలకు జూరాల ప్రాజెక్టుకు వరద పెరుగుతోంది. జూరాల ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో వస్తుంది. జూరాల వివరాలు చూస్తే ఇన్ఫ్లో 1,96,000 క్యూసెక్లుగా ఉంది. అవుట్ఫ్లో 1,96,548 క్యూసెక్లుగా ఉంది. నీటి మట్టం ప్రస్తుతం 316 అడుగులుగా ఉంది. నీటి సామర్థ్యం 318 అడుగులు. నెక్స్ట్ మరొక ప్రాజెక్టు విషయానికి వద్దాము. శ్రీశైలం జూరాల తర్వాత నీళ్లన్నీ కూడా శ్రీశైలంకి వెళ్తాయి. ఇన్ఫ్లో 1,92,302 క్యూసెక్లు, అవుట్ఫ్లో ఏమీ బయటికి వదలట్లేదు. వచ్చిన నీళ్ళు వచ్చినట్టుగా శ్రీశైలంలోనే ఆపుతున్నారు. ప్రస్తుత నీటి మట్టం అయితే 852 అడుగులుగా ఉంది. నీటి నిల్వ సామర్థ్యం 885 అడుగులు. నెక్స్ట్ నాగార్జున సాగర్ విషయానికి వద్దాం. నాగార్జున సాగర్ ఇన్ఫ్లో 9,500 క్యూసెక్లు, అవుట్ఫ్లో 9,500 క్యూసెక్లు. సామర్థ్యం వచ్చేసి 121 టీఎంసీలు. నీటి మట్టం ప్రస్తుతం 503 అడుగులుగా ఉంది. నీటి సామర్థ్యం 590 అడుగులు. ఇది నాగార్జున సాగర్ కు సంబంధించిన ఇన్ఫ్లో అవుట్ఫ్లో డీటెయిల్స్.
ఇక కృష్ణా ప్రాజెక్టులో చివరిదైన ప్రకాశం బ్యారేజ్ ఇన్ఫ్లో 7,826 క్యూసెక్లు, అవుట్ఫ్లో వచ్చేసి 7,560 క్యూసెక్లు. ప్రస్తుత నీటి మట్టం 3 టీఎంసీలుగా ఉంది. ఇది ప్రకాశం బ్యారేజ్ కు సంబంధించిన రిపోర్ట్.